అనగనగా ఒక రాజ్యం. అందులో ఓ గొప్ప రాజు. ఓ విచిత్రమైన ప్రశ్న సమాధానం చెప్పలేక ఒక పండితుడు విలవిల్లాడిపోయాడు. ఆఖరికి ఒక సాధారణ కాపరి చెప్పిన గొప్ప మాట ఏంటో తెలుసా? అయితే ఈ కథను తప్పకుండా వినండి. ఒకప్పుడు ఒక గొప్ప రాజు ఉండేవాడు. అతని రాజ్యంలో జ్ఞానులు, కవులు, పండితులు అందరూ ఉండేవారు. ఒకరోజు రాజు తన సభలోని వారిని ఉద్దేశించి, ఒక్కసారి పడితే మనం ఎప్పటికీ బయటికి రాలేని బావేంటో తెలుసా అని అడిగాడు. ఈ ప్రశ్న విని అందరూ ఆశ్చర్యపోయారు. ఎంత ప్రయత్నించినా ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయారు. చివరికి అందరూ, రాజుగారు, మన పండితుణ్ణి అడగండి, అతను ఎన్నో శాస్త్రాలు చదివారు కదా, అతనే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలడు అని అన్నారు. రాజు పండితుని పిలిచి అదే ప్రశ్న అడిగారు. అయితే రాజు ఈ ప్రశ్నతో పాటు ఒక హెచ్చరిక కూడా చేశాడు. 7 రోజుల లోపల ఈ ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే నేను నీకిచ్చిన గౌరవాలు, ధనం అన్నింటినీ తిరిగి తీసుకుంటాను. పైగా ఈ రాజ్యంలో ఇక నీకు స్థానం ఉండదు అని చెప్పాడు. ఇదంతా విన్న పండితుడు ఆలోచనలో పడ్డాడు. రాత్రింబవళ్ళు చదివాడు, ఎన్నో శాస్త్రాలు చూశాడు. అయినా సమాధానం కనిపించలేదు. 7 రోజుల్లో ఆఖరి 3 రోజులు మాత్రమే మిగిలే సమయానికి పండితుడు పూర్తిగా విరక్తి చెందాడు. ఆలోచన నిండిన మనసుతో అడవికి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ అతనికి ఒక సాధారణమైన మేకల కాపరి ఎదురయ్యాడు. ఏమండి పండితులు గారు, మీరు రాజుగారికి చాలా ఆత్మీయులు కదా, మరి ఇలా ఎందుకు దిగులుగా ఉన్నారు అని అడిగాడు. పండితుడు ఆ మేకల కాపరిని చూసి, ఈ మేకలు కాసుకునేవాడు నా సమస్యను ఎలా అర్థం చేసుకోగలడు అని భావించి ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాడు. అయితే ఆ మేకల కాపరి మళ్ళీ అడిగాడు, ఏమండి పండితులు గారు, నేను కూడా ఎంతో కొంత చదువుకున్నాను, మీ సమస్య ఏదో చెప్పండి, నేనేమైనా సహాయం చేయగలనేమో చూద్దాం అని అన్నాడు. ఈ మాటలు విన్న పండితుడికి కొంత మనశ్శాంతిగా అనిపించి తన సమస్యను వివరించాడు. ఆ ప్రశ్న విన్న వెంటనే మేకల కాపరి నవ్వుతూ, ఇంత చిన్న ప్రశ్నకు మీరు భయపడుతున్నారా? నా దగ్గర ఒక అద్భుతమైన రత్నం ఉంది. దాని శక్తితో ఏ లోహాన్నైనా బంగారంగా మార్చగలము. దాన్ని మీకు ఇస్తాను. దీంతో రాజుగారి దగ్గర మీ పరువు నిలబడుతుంది. కాకపోతే ఒక చిన్న షరతు, మీరు నా శిష్యులుగా ఉండాలి అని చెప్పాడు. ఈ మాట విన్న పండితుడికి విపరీతమైన కోపం వచ్చింది. ఏంటి, ఈ మేకల కాపరికి నేను శిష్యుడుగానా అంటూ కోపంతో ఊగిపోయాడు. రాజు చెప్పిన మాటలు గుర్తొచ్చి చేసేదేం లేక ఒప్పుకున్నాడు. అయితే మళ్ళీ ఆ మేకల కాపరి వెంటనే మరొక షరతు పెట్టాడు. మీరు ప్రతిరోజు మొదటిగా నేను ఇచ్చిన మేకపాలు మాత్రమే తాగాలి, అది కూడా నేను ఎంగిలి చేసినవి. ఆ తర్వాత నేను తినగా మిగిలిన అన్నాన్ని మాత్రమే తినాలి. అలాగే నా చెప్పులు కూడా మీరు ప్రతిరోజు శుభ్రం చేయాలి. నేను స్నానం చేసిన నీటిని మాత్రమే తాగాలని కొన్ని షరతులు విధించాడు. ఆ మేకల కాపరి చెప్పే ప్రతి మాటకు ఆ పండితుడు కొంత ఆగ్రహంతో అన్నీ ఒప్పుకున్నాడు. అప్పుడు మేకల కాపరి, పండితులు గారు, దీన్నే ఆశ అంటారు. ఇందులో పడిన మనిషి బయటికి రావటం అసాధ్యం. నేను చూడండి, మీరు నా మీద ఆధారపడేసరికి షరతుల మీద షరతులు ఎన్ని విధించాను కదా. ఇలాగే మనిషి తన విలువను, గౌరవాన్ని అన్నింటినీ విడిచిపెట్టి కేవలం ధనం కోసం మాత్రమే పరితపిస్తుంటాడు. ఇదే రాజుగారు అడిగిన నిజమైన బావి అని చెప్పాడు. ఈ మాటలకు పండితుడు సంతోషంతో, ఇప్పటి వరకు నేను చదివిన పుస్తకాల్లో దీన్ని నేర్చుకోలేదు, కానీ మీ దగ్గర నేర్చుకున్నాను అని ఆ మేకల కాపరికి మనస్ఫూర్తిగా నమస్కరించి తిరిగి రాజమహల్కి వెళ్ళాడు. ఈ కథలో మనిషి జీవితంలో ఆశ అనే కోరిక ఎంత దూరమైనా తీసుకెళ్తుంది. కొంత ధనం వస్తే ఇంకొంచెం కావాలనిపిస్తుంది. ఆశను అదుపులో ఉంచగలిగితే జీవితం సంతోషంగా ఉంటుంది కదా. ఏంటి, నిజం కాదా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్‌స్క్రైబ్ చేయండి.